అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. ఆగస్టు నెల ఫలితాలు. మీనారాశి వారి జాతకంలోకి ఇద్దరు కొత్త వ్యక్తులు రాబోతున్నారు. ఎవరు ఈ కొత్త వ్యక్తులు? ఈ కొత్త వ్యక్తుల వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అన్నది తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారు 5 శుభవార్తలు వింటారు. ఇది చాలా పెద్ద మంచి వార్త. ఈ 5 శుభవార్తలు ఏంటి అన్నది తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం. ఆగస్టు నెల ఫలితాల్లో మీనారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి గతంలో చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ ఆర్థికంగా వెనుకబడిపోతున్నటువంటి మీనారాశి వారి జాతకంలోకి ఇద్దరు వ్యక్తులు వస్తారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఈ రాశి వారికి చాలా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి చేతుకుంటానే ఎక్కువగా శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళ అన్ని విధాలుగా ఉన్నటువంటి దరిద్రాలు పోతాయి. ముందుగా ఈ 5 శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మొదటి శుభవార్త వచ్చి మీనారాశిలో ఉన్నటువంటి వారికి పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. అలాగే ప్రేమ పెళ్లి చేసుకోవాలి అని అనుకొని పెద్దలు ఒప్పుకోక బాధపడుతున్నటువంటి వారికి ప్రేమ పెళ్లి జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రెండవ శుభవార్త వచ్చి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలలో కూడా చాలా మంచి స్థాయిలో ఉంటారు. గతంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఆగస్టు నెలలో ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మూడవ శుభవార్త వచ్చి సంతానం లేక బాధపడుతున్నటువంటి మీనారాశి వారికి సంతాన యోగం కలుగుతుంది. సంతానం లేక ఇబ్బంది పడుతూ ఎన్నో రకాలు కుమిలిపోతున్నటువంటి వారికి సంతానం కలిగి చాలా మంచి జరగబోతుంది. నాలుగవ శుభవార్త చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పటి వరకు సొంతిల్లు లేక బాధపడుతున్నటువంటి మీనారాశి వారికి సొంతింటి కల నెరవేరబోతోంది. ఇది చాలా పెద్ద అదృష్టం అనే చెప్పుకోవాలి. సొంత ఇల్లు లేక అద్దెళ్లలోనే ఉంటూ తమ సొంతింటి కల నెరవేరదా అని భయపడేటువంటి వాళ్ళకి మీనారాశి వారికి ఆగస్టు నెలలో అది చాలా శుభ సంకేతమైనటువంటి నెలగా పరిగణింపబడుతుంది. ఖచ్చితంగా నూతన గృహం కొనుక్కోవడమా లేదా కట్టడం లేదా ఫ్లాట్లు తీసుకోవడం 100% జరుగుతుంది. ఐదవ శుభవార్త వచ్చేసి మీకు ఇష్టమైనటువంటి వాహనాలు తీసుకునేటువంటి అవకాశం కనబడుతోంది. కారు కానీ బండి కానీ.
ఈ రాశి వాళ్ళు తమ కుటుంబ పరిస్థితులకు తగ్గట్టుగా ఉన్నదాన్ని వాడుకోవడం, పాతదాన్ని రిపేర్ చేసి వాడుకోవడం, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాడుకోవడమే తప్ప ఇష్టమైనటువంటి వస్తువుని వాడుకోవడం లేదు. ఇప్పుడు వాళ్ళు మనసుకు నచ్చినవి, వాళ్ళు మనసు కావాలనుకున్నటువంటి కార్లు కానీ బైకులు కానీ కొనుక్కుంటారు. ఈ 5 శుభవార్తలు 100% ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే మీనారాశి వారి జాతకంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు దూర ప్రాంతం నుంచి రాబోతున్నారు. ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ఆడవారు, మరొకరు మగవారు. ఈ ఆడవారి వల్ల ఈ రాశి వారికి చాలా మేలు జరుగుతుంది. అలాగే చాలా మనశ్శాంతి కలుగుతుంది. కుటుంబంలో ఉన్న గొడవల్లో అన్నిటిని సర్దుమనగడానికి, అలాగే మీకు ఉద్యోగం రావడానికి కానీ, వ్యాపారంలో విపరీతమైనటువంటి లాభాలు రావడం కోసం కానీ ఈ ఇద్దరు వ్యక్తులు ఎంతో కష్టపడతారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల కొత్త పెట్టుబడులు పెడతారు. చాలా వరకు మంచి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చాలా రకాలుగా మంచి జరుగుతుంది. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి, రాజకీయ నాయకులకి, సినీ పరిశ్రమలో చేసే వాళ్ళకి మంచి గుర్తింపు రావడం, చదువుకునే వాళ్ళకి బాగుంటుంది. కుటుంబంలో కూడా సఖ్యత అనేది పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. శత్రువులు మిమ్మల్ని ఎప్పుడూ దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటారు. వారు కూడా మీ కాళ్ళ కింద పడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు చాలా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంగా ఆగస్టు నెలలోకి ముందుకెళ్తారు. అలాగే ఈ ఆగస్టు నెల కూడా వీరికి లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతంగా కలిసి వస్తుంది. ప్లీజ్ దయచేసి మా వీడియోను లైక్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా, ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, ప్రేమించిన వాళ్ళు దూరమైన, కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, దయ్యాలు, భూతాలు, గ్రహ ప్రేతాత్మలు ఉన్నా 100% 3 రోజుల్లో ఈ గురువుగారు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి.